డౌట్ ఏం లేదు.
హలో
అన్న ఇది అన్న అన్న ఇంతకుముందు కాల్ చేసినా కదా, ఇచ్చా వచ్చిండు మాట్లాడండి. ఇట్లా శ్రీకృష్ణునికి ఎంతమంది ఇంతమంది భార్యలు ఎట్లా వచ్చిండ్రు అని అడిగినని చెప్పలే.
అదే అతన్ని మాట్లాడమనండి, మాట్లాడదాం.
మాట్లాడు.
హలో
హలో,
మీ పేరండి?
నా పేరు గోపి.
నా పేరు కృపారావు అండి.
చెప్పండి.
నేను క్రిస్టియన్స్. యేసయ్య దేవుడు కాదు అంటున్నారు వీళ్ళు.
బైబిల్లో యేసయ్య దేవుడు అని ఉందా? ఎక్కడుందో ఆ రిఫరెన్స్ చూపించు.
మరి బైబిల్
కాదు కాదు, ఒక నిమిషం.
మరి అంత గ్రంథాన్ని ఎందుకు రాశారు?
యెహోవా కోసం రాశారు అది. యెహోవా కోసం రాసిన పుస్తకం అది. యేసు దేవుడు అని చెప్పి ఎక్కడా పుస్తకం, యేసు ఎక్కడైనా నేను దేవుణ్ణి, యేసు ఎక్కడైనా నేను దేవుణ్ణి నన్ను పూజించండి ఎక్కడైనా ఒక రిఫరెన్స్ ఉంటే చూపించండి.
This call is now being recorded.
యెహోవా దేవుడు నన్ను పూజించండి నా యొక్క రిఫరెన్స్ నేను బైబిల్లో చూపిస్తాను మీకు.
మరి యేసయ్య దేవుడు ఏం కాదు, యెహోవాయే దేవుడు. యేసయ్యే దూత, మా వాళ్ళకి పంపించిన దూత. అదే
యేసు అయితే దేవుడు కాదా మీ దృష్టిలో?
కాదు,
మీరు యెహోవా సాక్షులా? మరి యేసు గురించి ఎందుకు ఇంక అట్లయితే? బైబిల్లోనే, బైబిల్లో యెహోవా దేవుడు, ఖురాన్లో అల్లా దేవుడు, ఖురాన్లో అల్లా దేవుడు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు దేవుడు.
యెహోవా దేవుడు అంతే, అల్లా దేవుడు.
అంతే.
కాకపోతే లోకరక్షకుడు అని మామూలుగా ఈ పాపుల కోసం సిలువేయబడ్డాడు యేసయ్య అంటారు అంతే. అంతకు మించి ఏముందండి?
యేసు అయితే దేవుడు కాదు మీ దృష్టిలో, అంతేనా?
ఆయన మరి పాపుల కోసం సిలువేయబడ్డాడు కదా,
ఎవరు పాప ఎవరు పాపాల కోసం
చేసిన మేము చేసిన పాపాల కోసం, ఆయన నమ్ముకున్న వాళ్ళ కోసం.
అంటే ఇప్పుడు నేను నేనున్నాను, నేను ఏదైనా పాపం చేసి యేసుని నమ్ముకుంటే ఆ పాపం పోయిద్దా?
అది నమ్మకం మీద ఉంటుంది.
అది నమ్మకం కాదు, అది పుస్తకంలో ఉందా అట్లాని? యేసుని నమ్ముకుంటే మన మన పాపాలన్నీ పోతాయని.
మరి ఏదైనా దేవుడిని నమ్ముకుంటే పోతాయా?
నేను అది ఏ దేవుణ్ణి నమ్ముకుంటే పాపాలు పోవు. నేను నేను చెప్తున్నా, యేసుని నమ్ముకున్నా పాపాలు పోవు. ఎట్లా పోతాయి? నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసావు, కత్తితో పొడిచావు.
అదే మరి.
పొడిచిన తర్వాత నువ్వు యేసుని నమ్ముకుంటే పాపం ఎట్లా పోయింది? మరి నువ్వు ఒకవేళ పాపం పోతే ఆ అమ్మాయికి చే నువ్వు చేస్తే యేసు చేసే న్యాయం ఏంటి ఆ అమ్మాయికి? ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళుద్ది? స్వర్గానికి వెళ్ళుద్దా, నరకానికి వెళ్ళుద్దా? నువ్వైతే యేసుని నమ్ముకుని స్వర్గానికి వెళ్ళిపోతావు మంచిగా. మరి ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళుద్ది?
ఎవరన్నారు స్వర్గానికి వెళ్తారు? పాపం చేసిన నా కొడుకు ఎవడైనా సరే నరకానికి వెళ్తాడు, స్వర్గానికి ఎలా వెళ్తారు?
మరి మరి యేసు ఏం చెప్పాడు? పాపంలో పిలవచ్చు, నీతిమంతులను పిలవరాదని స్పష్టంగా మనకు ఆజ్ఞ ఉందిగా. మరి పాపం చేసినోడు యేసే రక్షిస్తాడు.
నాకు బైబిల్ గురించి అంతగా తెలవదు ఏమండి,
ఏమండి మీకు బైబిల్ గురించి తెలియదు, నేనేం చెప్పాలి మీకు చెప్పను.
నాకు తెలవదు. నేను గుడికి కూడా నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను సార్, నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. గుడికి వెళ్ళను, నేను ఏ గుడికి వెళ్ళను. కాకపోతే మా తల్లిదండ్రులు క్రిస్టియన్స్ అంతవరకే. నేను అసలు గుడికే వెళ్ళను.
చర్చికి కూడా వెళ్ళరా
ఏ అసలు ఏ గుడికి వెళ్ళను నేను, మళ్ళీ ఉన్న వాస్తవం చెప్తాను.
చర్చి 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 గుడి కాదు కదండి, చర్చి వేరు గుడి వేరు.
చర్చి చర్చికి వెళ్ళను, ఏ గుడికి వెళ్ళను నేను. ఇక్కడికి వచ్చినాకే ఇవన్నీ ఇప్పుడు నీతో మాట్లాడించిన అన్నయ్యతో పాటే గుడికి వెళ్తున్నా, అంతేగానండి. ఇది ఉన్న వాస్తవం అది.
శ్రీకృష్ణుడు అవతార పురుషుడు అండి. ఆయన అవతారం ఎత్తి ఆ స్త్రీలందరూ ఎవరయ్యా అంటే ఒక రాక్షసుడి చేత చెరపట్టిన వాళ్ళు ఆ పదహారు వేల మంది కూడా.
అదేలేండి.
అందుకని వాళ్ళని ఉద్ధరించడానికి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పదహారు వేల మంది కంసుడైన రాక్షసుడు ఉంటాడు, నరకాసురుడు. ఆ నరకాసురుడు ఏం చేస్తాడంటే వీళ్ళందరినీ చెరపడతాడు. పదహారు వేల మంది రాజకన్యలు కానీ సామాన్య కన్యలు కానీ అందరినీ చెరపడితే ఏమైందంటే వాడు నరకాసురుడు చచ్చిపోయిన తర్వాత వీళ్ళందరూ వస్తారనమాట. అయ్యా ఇప్పుడు నేను బయటికి వెళ్తే మమ్మల్ని వేశ్య ఆ రాక్షసుడి దగ్గర ఉన్నావు, మా పరిస్థితి ఏంటంటే, అప్పుడు ఈయన అంటాడు సరే మీ అందరిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అభయహస్తం ఇస్తాడు అనమాట. అట్లా పెళ్లి చేసుకుంటాడు వాళ్ళందరినీ. అది ఇప్పుడు మనం గనక ఎవరిన ఒక అమ్మాయి ఏదో చెడిపోయిందో లేకపోతే ఇంకో రకరకాల అపనిందలు పడిందో ఎవరు పెళ్లి చేసుకోరు ఈ లోకంలో.
అదేలేండి.
అలాంటప్పుడు ఈయన ఏం చేశారంటే వాళ్ళని ఆదుకొని వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకొని వాళ్ళకు ఆశ్రయం కల్పించాడు. నరకాసురుడు ద్వారా నరకాసురుడు ద్వారా వీళ్ళందరూ కూడా బాధింపబడ్డ రాజకన్యలు, సామాన్య కన్యలు. అందుకని ఆయన పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళందరితో కాపురాలు చేయలేదు, పిల్లల్ని కనలేదు. మనకి ఎక్కడ భారతంలో శ్రీకృష్ణుడు పిల్లల్ని కన్నట్లేదు ఆ పదహారు వేల మందితోటి.
అదే లేదు లేండి.
అంటే వాళ్ళని రక్షించి రక్షించాడు అనమాట. అంటే ఈ లోకంలో అపనిందలు వాళ్ళ మీద రాకుండా, రకరకాల మాటలు అనకుండా, నువ్వు వాడి దగ్గర పడుకున్నావు, రాక్షసుడి దగ్గర, నరకాసుడి దగ్గర నువ్వు పడుకున్నావు అనే మాటలు వీళ్ళు పడకుండా ఆ అపనిందల నుంచి ఈయన కాపాడాడు అనమాట. అంతేనండి, ఇంకేమన్నా ఉందే మీ డౌట్?
అదేం లేదండి, అదే అదే ఒకటి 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 అంతే అండి.
గోపన్న అన్న, గోపన్న
చెప్తా ఇప్పుడు.
అయితే నేను చెప్పాను బైబిల్ అట్లా కాదు ఇట్లా అని ఆల్రెడీ మొన్న శివాలయం టెంపుల్ కూడా ఇతన్ని తీసుకెళ్ళిన, మన మార్గంలోకి వచ్చిండు. అయితే ఈ మన బైబిల్ ఇలా బైబిల్లో ఇది ఉంటుంది, ఈ పరమగీతం ఆదికాండం గురించి చెప్తే బూతులు ఏమి ఉండే అందులో అని మాట్లాడుతున్నాను నాకు.
వదిలేసి అయిపోయింది కదా.
ఉన్నాయిలే భయంకరంగా బూతులు అయితే సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం అట్లాంటివన్నీ ఉన్నాయి.
అవి అతనికి చెప్తే అవి లేవు, గవ్వ ఎందుకు ఉంటాయి, పవిత్ర గ్రంథంలో గవ్వ ఎందుకు రాస్తారంటే నేను మీ వీడియో
ఏ అట్లా పవిత్ర గ్రంథం ఇప్పుడు నేను పతివ్రత అని చెప్పి వ్యభిచారం చేస్తే నేను పతివ్రతను అయిపోతానా? ఏ తమ్ముడు, పరిశుద్ధ గ్రంథం అని రాసుకుంటే ఇప్పుడు మన బుల్లెట్ పైన హెలికాప్టర్ రాసుకుంటే మనది హెలికాప్టర్ అయిపోయిందే
అదే నేను నేను మీ వీడియోలు చాలా చూపించిన. మరి నేను అట్లనే చూపించాను మీ వీడియోస్.
కాదు కదా.
నేను సనాతన గోపి సేన ఫాలో అవుతా అవి
తమ్ముడు కూడా చూడమని చెప్పు, అతను కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన
చెప్పిన, అతనికి కూడా చెప్పిన నువ్వు.
రాముణ్ణి కృష్ణుడిని పూజించకపోయినా పర్వాలేదు, కానీ ఆ యేసును ఆ బైబిల్ని మాత్రం నమ్మద్దని చెప్పు అంతే.
అదే అయితే చెప్పిన మొన్న టెంపుల్కి కూడా తీసుకెళ్ళిన, వచ్చిండు సక్రమంగానే.
ఆ, ఆ, అదే మన ధర్మం గురించి కొంచెం చెప్పండి, మన భగవద్గీత వాటి గురించి తెలుసుకుంటాడు.
అదే అవిటి గురించి చెప్పిన. నువ్వు అవసరం అనుకుంటే నువ్వు బైబిల్ ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ ఉన్నారు ఈ క్రిస్టియన్లో, వాళ్ళ వాళ్ళవి కూడా బైబిల్ తెచ్చి నీకు చూపెడతా, బూతులు లేవంటున్నావు అవి కూడా తెచ్చి చూపెడతా నేను.
ఉమ్, ఉమ్. నా నాకు హాయ్ అని పీడిఎఫ్ కావాలని పెట్టండి, నేను ఇప్పుడే మీకు ఆ బైబిల్లో ఉన్న బూతులు మొత్తం పంపిస్తాను.
ఓకే అన్న, నా నెంబర్ నుండి పెడతాను.
ఆ,
నాది number last seven one four ఉంటుంది.
ఆ, హాయ్ హాయ్ అన్న పీడిఎఫ్ కావాలి అని పెట్టు, నేను పంపిస్తాను. అది మొత్తం కూడా మీరు అతనికి ఎక్స్ప్లెయిన్ చేయండి, సరిపోద్ది.
ఓకే అన్న, thank you అన్న, టైం ఇచ్చినందుకు.
సరే తమ్ముడు, ఓకే రైట్, ఆ, ఆ, ఓకే.